నేను మర్చిపోయినా, నాకంటే బుక్ అయిపోయాను.
సైడ్కి వచ్చి.
అవే.
సార్ సార్ చూడండి, చూడండి సార్, మేడం చూడండి. రవణ ఒక
తప్పుడు కొట్టడా?
కట్ట.
ప్రార్థన చేసుకున్నాం. మహోన్నతుడా, మహాగణుడా, మీ కృపా దయా కనికరములు మీ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తునందు మాకు అనుగ్రహిస్తున్న దేవా తండ్రి, భూమి మీద మానవులుగా మేము జీవించుటకు ఆత్మ సంబంధంగాను భౌతికంగాను జీవన ఉపాధి కొరకు నా తండ్రి మేము ఎన్నో విషయాలు మేము ప్రయత్నిస్తుంటాం తండ్రి. అవును తండ్రి, ఈ సహాయము, నీ నడిపింపు, ఈ కాపుదల మాకు అవసరమైన తండ్రి. ఇదిగో ఈ రోజున నా తండ్రి పవన్ కుమార్ ల్యాబ్ను ఓపెన్ చేయడానికి నా తండ్రి ప్రేమతో మమ్మల్ని అందరినీ ఆహ్వానించాడు తండ్రి. ఇదిగోనైనా ఆ బిడ్డ యొక్క భవిష్యత్తు కృపాదయా కనికరములు ఆయన రక్త పరీక్షలందు పరిశీలనందు అన్ని విషయాల్లో మంచి జ్ఞానంతో నింపండి. ఇదిగోనైనా మా మధ్యలోకి ఆయన ఎమ్మెల్యే గారు మా మధ్యలోకి నడిపించిన తండ్రి, ఆయన కూడా నా తండ్రి ఈ యొక్క నియోజకవర్గంలో పేదలకు అందరి అందరికీ ఎలాంటి సహాయం చేయాలో మంచి జ్ఞానంతో నింపండి. వారి కుటుంబాన్ని కూడా దీవించండి. ఈ యొక్క ల్యాబ్ నా తండ్రి మేమందరం కూడా నడిపించడానికి, దీన్ని మేమందరం కూడా ప్రతిష్ఠించడానికి నా తండ్రి ప్రేమతో మమ్మల్ని ఆహ్వానించినటువంటి పవన్ జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డ యొక్క తల్లిదండ్రులను నాయన వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకొని చేరవచ్చిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని ఈ యొక్క ల్యాబ్ సంతోషంగాను ఆనందకరంగాను ఉండేలాగా నేను కృప దయచేయమని ఈ ప్రార్థన నీ ప్రియ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున బ్రతిమలాడి వేడుకుంటున్నాం పరమ తండ్రి.
గూడూరు పట్టణంలో బయోలైన్ ఈ యొక్క క్లినిక్ అంటే ల్యాబ్ నా చేతుల మీదుగా ఓపెన్ చేయడం నిజంగా చాలా సంతోషం. ముఖ్యంగా పవన్ బ్రహ్మాండంగా కష్టపడి చదువుకొని ఈరోజు ఈ స్థాయికి వచ్చి సొంతంగా ఆయన ఆయన సతీమణి ఇద్దరు కలిసి ఈ ల్యాబ్ను ఓపెన్ చేయడం సంతోషం. అలాగే ఈ ల్యాబ్లో అన్ని సంబంధించినటువంటి పరీక్షలు కూడా ఆ, చేస్తారని చెప్పి కూడా మా పవన్ చెప్పారు. అట్లాగే పేదవాళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి ల్యాబ్ ఇదని చెప్పి అందరికీ తెలియజేస్తున్నా. గూడూరు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అందరూ విలేజ్లో అందరూ కూడా ఈ ల్యాబ్ని ఉపయోగించుకోమని చెప్పి తెలియజేస్తూ, ఇలాంటి నిరుద్యోగులు ఈరోజు ప్రయోజకులై ఒక ల్యాబ్ పెట్టి పెట్టిన సందర్భంగా అందరూ కూడా వీళ్ళని ప్రోత్సహించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరొకసారి ఈ యొక్క పవన్కి, వాళ్ళ సతీమణికి, వాళ్ళ అమ్మగారికి, పాస్టర్ గారికి అందరికీ కూడా ఆల్ the best తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఒక మంచి ల్యాబ్గా గూడూరులో పేరు తెచ్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.